హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనండి మీ Vidya. Welcome to me Vidya vlog. ఈరోజైతే మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాము. ఏంటి విద్య స్వాతి వీళ్ళంతా లేదంటే తలపైన ఏటి మోసారు అనుకుంటున్నారా? ఇప్పుడు సమ్మర్ సీజన్ కదండి, మా ఊర్లో అయితే వాటర్ చాలా ఇబ్బంది పడుతున్నాం. అయితే మేము బట్టలు ఉతకడానికి అనేసి మా ఊరు రోడ్డు దగ్గర బోర్ ఉంది, అక్కడికైతే వెళ్తున్నాం. అంటే మా ఊరు నుంచి అయితే వన్ కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్ళాలండి. అక్కడికైతే వెళ్తున్నాం బట్టలు ఉతకడానికి. వీడియో అయితే చాలా బాగుంటుందండి, చూడండి. మేము చూపించే వంటల వీడియోలే కాక మా కష్టాలు కూడా మీరు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆ వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ చేసి ఫుల్గా చూడడానికి అయితే ప్రయత్నించండి. ఇప్పుడైతే అక్కడికి వెళ్ళిపోదాం.
లేదంటే అలా బ్యాక్
ఏ స్వాతి ఇంత ఉదయాన్నే వచ్చాం కానీ ఖాళీగా ఉంటుందా లోడుగా ఉంటుందా ఇంత
బాగున్నది
బయట అయితే. ఫ్రెండ్స్ ఇదైతే మా ఊరు రోడ్ అండి, చూడండి ఫ్లవర్స్, ఆ కొండలు, చాలా బాగుంటుంది మా ఊరైతే. వన్ కిలోమీటర్ అండి మా ఊరు నుంచి బోరుకు రావాలంటే. ఇదిగోండి బోర్ అయితే ఇక్కడ ఉంది, ఖాళీగా ఉంది.
నాకు చూపించదు.
ఉదయం కదా అందరూ ఉపాధి పనికి వెళ్ళిపోయారు, అందుకని ఖాళీగా ఉంది. ఈవినింగ్ టైం అయితే చాలా లోడుగా ఉంటుందండి.
బోర్ అయితే ఇదేనండి రోడ్ పాయింట్. అదిగోండి రోడ్డు అక్కడేనే. స్నానం చేయడానికి అయితే ఇబ్బందిగా ఉంటది, బట్ మరి ఏం చేయలేము.
వాటర్ ప్రాబ్లంకి అయితే బట్టలు అయితే అసలు ఉతకట్లేదండి. అంటే ఉదయం పూట కొన్ని కొన్ని బట్టలు అయితే ఉతుకుతున్నా. జీవన్ సార్ ఏమంటున్నాడంటే, చిన్నారి నా బట్టలు ఏం అసలు ఉతకట్లేదు అని అంటుండు. ఈరోజైతే జీవన్ బట్టలే ఉతుకుతున్నాం. ఇంకో విషయం ఏంటంటే మా ఊర్లో అయితే వాటర్ సమస్య చాలా ఎక్కువ ఉందండి. అంటే కరెంట్ పైప్ కూడా ఉంటుంది, కరెంట్ మోటార్ కూడా ఉంది, కానీ అది ఓన్లీ మేము తాగడానికి యూజ్ చేస్తున్నాం అనమాట. ఇంకా బట్టలు ఉతకడానికి కూడా అదే ఉపయోగిస్తే ఇంకా అది సమ్మర్ కాబట్టి పో పోతుందేమో అనేసి ఇంకా మేమైతే మా ఊరు సెంటర్లో ఉండే బోర్కి అయితే బట్టలు ఉతకడానికి అయితే వచ్చేస్తున్నాం. ఇంకేంటంటే ఇలా బోర్ దగ్గర ఉతుకుతున్నాం కాబట్టి ఒకరు తోడి ఒకరు ఉతకడం కష్టం కాబట్టి ఇలాగ జట్లు వేస్తే మంచిదండి. జట్లు అంటే <laughs> జంటల, ఇప్పుడు స్వాతి నేను చెల్లి వాళ్ళు వచ్చాం కదా, అలాగా అంటే ఒకరు తోడితే ఒకరు ఉతకడానికి ఉండేటట్టు అయితే బాగుంటుంది. లేకపోతే ఒకరే తోడి ఒకరే ఉతకడం అయితే అలసిపోతాం కదా, అందుకని. ఫ్రెండ్స్ బట్టలు ఉతకడానికి అయితే అంజీ హెల్ప్ చేయడానికి కోసం అనేసి వచ్చాడు, వాటర్ ఇలా తోడడానికి కోసం. అంజీ ఈ ఈ మధ్య గుండు చేసుకున్నాడండి, తిరుపతి వెళ్ళాడు.
నా కళ్ళకు మళ్ళీ వస్తుంది అది. కాతే నువ్వే దిగిపో.
ప్రసాదం అడగండి మీరు. మేమైతే ఉదయం వచ్చాము, అంజి కోసం అయితే అన్నం తీసుకొచ్చాము. పదంజి నువ్వు తిని మొహం కడుక్కోమ్మా.
వెళ్ళిపోతాయి ఇలా ఇది.
సరే ఇడ్లీ ఇక్కడ వచ్చి తిందాంరా. అమ్మ ఏటి పెట్టింది బాక్స్లో? చూపించు చూపించు పదా. ఏంటి ఒరే పిండోడం ముద్ర బాగుందిరా, నాకు కూడా తినాలనిపిస్తుంది. అంచి గింజన్నం వేసిందా పెరుగన్నం అమ్మ వేసింది? ఏదేది? వావ్, ఇప్పుడు సమ్మర్ కదా, అందుకే అమ్మ గింజన్నం పిండడం వేసింది కదా. పిండు గట్టిగా. పిండడం కూడా కారంగా ఉందా? గంజి తాకు. ఓ ఎనర్జీ వచ్చేసింది తమ్ముడికి. తిన్నంటే మళ్ళీ తాడడానికి హెల్ప్ చేస్తాడు. గడ్డ దగ్గర అయితే బట్టలు రాయికి బాదడానికి అవుతుంది, కానీ బోర్ దగ్గర కాబట్టి ఇలా ఉతికేయడమే. ఇప్పుడు సోప్ రాసి ఇంకా బ్రష్ పెట్టి ఉతికేయడమే.
చూడండి ఫ్రెండ్స్, మా ఊర్లో వాటర్ ప్రాబ్లం వల్ల మేమైతే సెంటర్ దగ్గర ఉన్న బోర్ దగ్గరికి వచ్చి అయితే ఇలా కష్టపడి తోడుకోవాల్సి వస్తుంది.
ఉన్నాయి కదా మరి వాటర్ లేవు కదా స్వాతి.
అవును, ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల మా విలేజ్ లో ఉంటాయి గడ్డలు, అవి ఎండిపోవడం వల్ల సెంటర్ దగ్గర ఉన్న బోర్ అదే బోర్కొచ్చి ఇలా తోడుకోవాల్సి వస్తుంది.
ఉండు, నేను చేస్తా. మరి కావాలి మనకి.
బట్టలు అయితే అన్ని ఉతికేసామండి. ఇప్పుడు స్నానం చేసి వెళ్ళిపోవడమే ఇంటికి.
స్వాతి ఎందుకు అలా చేస్తున్నా?
అంటే ఇప్పుడు స్నానం చేస్తాను కదా, రోడ్డు నుంచి కొద్దిగా క్లియర్ కదా, అలా అని క్లియర్ కోసమని ఇలా
అవునవును, మంచి మంచి ఐడియా స్వాతి. రోడ్ నుంచి ఎవరు చూసినా కనిపించదులే, ఇలా మన మన రోడ్ నుంచి ఎవరైనా వస్తే కానీ క్లియర్గా ఉంటుంది. కానీ ఇంక మరి ఏం చేస్తాం, ఓపెన్ ప్లేస్లో స్నానం చేయడానికి కొంచెం ఇబ్బందే కానీ తప్పదు కదా మరి.
ఉతకడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోవడమే. ఈ వీడియో మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. అట్లనే మరిన్ని వీడియోస్ కోసం మీ విద్యా వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరలా కొత్త వీడియోలో కలుసుకుందాం. Until then take care, bye bye.